నమస్తే, మీ పేరు?
షేక్ మహబూబ్ బాషా.
jagan ప్రభుత్వంలో రైతులకు ఏమైనా మంచి జరుగుతుందా?
రైతులకు న్యాయం జరుగుతుంది.
ఏం జరుగుతుంది చెప్పండి.
గిట్టుబాటు ధర ఉంది.
ఇంకా పెట్టుబడి పెట్టుకోవడానికి డబ్బులు కానీ,
రైతు భరోసా చేస్తున్నాడు.
ఇంకా నీళ్లు వదిలిపెట్టడం కానీ, కరెంటు కానీ, విత్తనాలు వేయడం కానీ బాగుందా jagan ప్రభుత్వంలో?
నీళ్ళు బాగానే పుష్కలంగా. కరెంటు వస్తుంది. బాగుంది.
ఇవన్నీ tdp ప్రభుత్వంలో ఇచ్చారా?
లేదు,
మరి ఈసారి మాకేంటి ఇవన్నీ ఇస్తాం మేము అంటున్నారు కదా tdp వాళ్ళు.
ఇస్తాం అంటారు.
ఈసారి మరి మార్పు కోరుకుంటున్నారా, ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
ఇదే jagan,
సీఎం
సీఎం jagan అవుతుంది.
jagan గారు. నా నమస్తే, మీ పేరు?
మస్తానే అన్న.
jagan ప్రభుత్వంలో మీకు ఏమైనా మంచి జరుగుతుందా?
జరుగుతుందన్న.
ఏం జరుగుతుంది?
అమ్మఒడి పోతే పింఛన్లు అన్నీ ఇంటికి వస్తున్నాయి, బియ్యం అన్ని సకలు అన్నీ బాగా బాగా జరుగుతున్నాయి. అందుకని మాకు జగన్మోహన్ రెడ్డి కావాలి ముఖ్యమంత్రి.
అంటే అంతకుముందు ఇవన్నీ వచ్చినాయి పథకాలు,
మాకేం రాలేదు, ఏం రాలేదు.
ఏం రాలేదా?
ఇంటికి మాకు ఏం పింఛన్ లేని, ఏం ఎలాంటి ఒకవేళ పింఛన్ ఇవ్వాలన్నా అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి క్యూలో నిలబడి.
ఇప్పుడు
బియ్యం తెచ్చుకోవాలన్నా ఇంతకుముందు ప్రభుత్వంలో అక్కడికి వెళ్ళి రేషన్కి వెళ్ళి క్యూలో నిలబడి కార్డులు పెట్టి పేర్లు పిలిస్తే పేర్లు వారీగా తెచ్చుకోవాలి. ఇప్పుడు ఏంటంటే అన్నీ మనం నిద్రలేసే టయానికి పింఛను కానీ పోతే బియ్యం కానీ అన్నీ మన ఇంటి దగ్గరికి వస్తున్నాయి. ఇట్లాంటి మంచి సౌకర్యాలు కాబట్టి మాకు jagan కావాలి.
లేదంటే ఈసారి మార్పు ఏమైనా కోరుకుంటున్నారా?
లేదు లేదన్న, మాకు jagan కావాలి.
jagan కావాలి.
ఎస్.
అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
పద్మావతి.
అమ్మా, ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
jagan అన్న.
ఎందుకు jagan అన్న ప్రభుత్వంలో మీకు మహిళలకు మంచి జరిగిందా?
మంచి జరుగుతుంది.
ఏం జరిగింది మీకు?
అమ్మ ఒడి ఇచ్చాడు, ఆసరా డబ్బులు వేస్తున్నాడు, లోన్ డబ్బులు పడుతున్నాయి. దానివల్ల మేము బాగానే ఉన్నాము. ఇంత మంచి చేస్తున్నాడు.
ఇవన్నీ tdp ప్రభుత్వంలో ఇచ్చారా?
లేదు,
ఈసారి మాకు ఓటేయండి మేము ఇస్తామంటున్నారు.
అవన్నీ వద్దు, మాకు jagan అన్నే రావాలా మళ్ళా మళ్ళా.
పెద్దన్న నమస్తే, మీ పేరేంటి?
సుధాకరు, మగతాలు సుధాకరు.
jagan ప్రభుత్వంలో నీకు ఏమైనా మంచి జరిగిందా?
నాకేం న్యాయమే జరిగింది. నేను అడగంగానే రాశాడు, పింఛను ఇస్తున్నాడు, నాకేం జరిగింది. నేను చెప్పకే అయ్యా అడిగాను. మొన్న కూడా అలా బస్సులు ఎక్కిపోయి అడక ఇద్దరు దప్పాను, మేమిద్దరం బాపట్ల పోయినప్పుడు ఏం చేద్దాం, అయినా ఉన్నిలే బస్సా. చెప్పులే.
బాగుందా మరి ప్రభుత్వం? ప్రభుత్వం బాగుందా?
బాగుండబట్టిగా చెప్తుండేదా.
మరి ఏమైనా మార్పు కోరుకుంటున్నావా?
మార్పు ఏముంది, మనకేముంది మార్పు?
లేదంటే పింఛన్ ఎంత వస్తుంది నీకు?
3000 ఇస్తున్నారు. అది
మరి ఈసారి tdp వాళ్ళకు నాకు ఓటేయండి 5,000 ఇస్తామంటున్నారు వాళ్ళు.
ఇచ్చేయనా కట్టిచ్చి ఇప్పుడైనా వేసేస్తా, దొంగోటైనా వేస్తా, అట్ట కూడా చెప్తాను కదా, దొంగోటైనా తాటలు ఇద్దరు ఆడవాళ్ళకి ఇచ్చేదా? చెప్పురా నాకు, అదే మాట్లాడతానా?
మరి సీఎం ఎవరు కావాలనుకుంటున్నావు?
ఎవరు వచ్చినా బాధ లేదు.
నీకెవరు కావాలి?
మాకెవరు వచ్చినా బాధ లేదా. అదిగో 100 దగ్గర ఆ సమయం పంచాయతీలు ఓడిపోయారు.
నీకు అది కాదు, chandrababu కావాలా jagan కావాలా?
ఎవరు వచ్చినా ఒకటి.
ఇద్దరు వస్తారా?
ఇద్దరు.
ఒక్కళ్ళే వస్తారు.
ఆడ చూడ సూట్ కేసులు మోసుకుంటున్నారు పవన్ కళ్యాణ్ రాత్రి వార్తల్లో చూడ.
సరే, ఇప్పుడు నీకు ఒకళ్ళు కావాలా ఇద్దరు కావాలా?
ఇద్దరున్నా బాధ లేదు, చెరిసగం వచ్చినా బాధ లేదమ్మా.
Please subscribe Dot News.